Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అన్న, చిన్న అంటారు, కింది బస్ మాది.
ఏం కార్యక్రమం జరుగుతుంది?
ఈ మహిళలు బొట్టుకు పెట్టే కార్యక్రమం, ఇంటింటికి బొట్టు పెట్టే కార్యక్రమం.
బీజేపీది?
బీజేపీ నుంచి.
బీజేపీ నుంచి కష్టపడుతున్నారు. కిషన్ రెడ్డి గెలుస్తాడా?
తప్పకుండా గెలుస్తాను.
ఎట్లా గెలుస్తాడు?
అదే మోడీ మొత్తం మోడీ నడుస్తుంది, కిషన్ రెడ్డి మోడీ మొత్తం, దేశం మొత్తం మోడీ నడుస్తుంది అన్న.
దేశం మొత్తం మోదీ నడిస్తే కిషన్ రెడ్డి గెలుస్తాడా?
గెలుస్తా. కిషన్ రెడ్డి వర్కులు చేసినా మనకు.
ఏం వర్క్ చేసిండు?
చాలా చేసి ఇప్పుడు రైల్వే స్టేషన్ స్టార్ట్ అయింది వరకు. ఇంకా నెక్స్ట్ మన ఓయిల్ లైటింగ్స్ వేయించిండు, లేజర్ లైట్లు అన్ని బాగా చేసిండు. వచ్చే ఛాన్సెస్ ఉంది.
అయితే గెలిచిపోతాడు.
గెలుస్తాడు, ఈజీ గెలుస్తాడు.
అట్లెట్లా గెలుస్తాడు? సిట్టింగ్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్.
పద్మారావు గౌడ్ ఆయన ఓట్ బ్యాంక్ అలాగ ఉంది. ఆయన ఓట్ బ్యాంక్ అలాగ ఉంది పద్మారావు.
మరి ఎట్లా గెలుస్తాడు కిషన్ రెడ్డి?
ఇప్పుడు హిందుత్వంలో చైతన్యం వచ్చింది, మన వాళ్ళు హిందుస్థాన్తో ఏకమయ్యారు, వర్క్ చేసి వస్తారు, బయటకు వచ్చి ఓటేస్తామంటారు.
కిషన్ రెడ్డి గత 5 సంవత్సరాలల్లా ఒక్కసారన్నా చిలకలు కూడా వచ్చిండా అమ్మ?
రాలేదు.
మీరు చెప్పండి సార్, వచ్చిండా ఒక్కసారన్నా?
ఒక్కసారి కూడా రాలేదు, కానీ కొన్ని కార్యక్రమాలు అయితే చేస్తున్నాడు. ఇంకోటి మన పద్మారావు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా కానీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు 4 వెళ్తే ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ అవుతుంది.
5.
ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ కాబట్టి బీజేపీ మంచి ఫామ్లో ఉంది కాబట్టి మంచి మెజారిటీతో వస్తుందని అనుకుంటున్నాం.
పక్కా?
100%.
ఓకే. మీ పేరేం పేరమ్మా?
దేశవ్యాప్తంగా నడుస్తుంది మోడీ వైపు.
మణమ్మ.
మనమ్మ. ఎట్లుంది వాతావరణం? బాగుంది.
అశ్విని.
అశ్విని. ఎక్కడ ఉంటారు మీరు?
కింది బస్.
కింది బస్. Very good. మీ పేరమ్మా?
ధనమ్మ.
మీ పేరు?
మాధవి.
మీరు జోరుగా ప్రచారం చేస్తున్నారు కిషన్ రెడ్డి గారు గెలవాలని. కిషన్ రెడ్డి గారి గెలుపు నిశ్చయమైపోయింది. పద్మారావు గౌడ్కి, దానం నాగేందర్కి ఎంపీ కావాలన్న కోరిక లేదు. వాళ్ళు ఎమ్మెల్యేలుగానే ఉండదలుచుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దందాలు, సెటిల్మెంట్లు, వసూళ్ళ దందాలు వాళ్ళవి. కిషన్ రెడ్డి గారు అట్లా కాదు, నిస్వార్థంగా దేశ సేవకు అంకితమైనటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి గారు. కాబట్టి ఇంకా కష్టపడండి, భగవంతుని జయ శ్రీరామ్ అనండి, కిషన్ రెడ్డి గారిని గెలిపిండి. ఒక్క నిమిషం.
దానం నాగేందర్ కానీ పద్మారావు కానీ ఎంపీగా గెలుస్తామని నమ్మకం ఉంటే ఎలక్షన్కి పోలింగ్ డేట్కి ముందే రాజీనామా చేయమండి ఎమ్మెల్యేకి.
వాళ్ళు రాజీనామా చేయరు, వాళ్ళకి ఎమ్మెల్యేగా ఉండాలనే ఇష్టం ఉన్నది. కాబట్టి కిషన్ రెడ్డి గారి గెలుపు ఖాయమైపోయింది.
Okay, thank you.
జై శ్రీరామ్.
Navabharat channel కూడా ధన్యవాదాలు.
Thank you very much.